హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓ అవునా, అయితే అన్ని వంటలు ఎందుకు వండావు? నువ్వు ఒక్కదానివే కదా ఉండేది. అంటే బావా, పక్కింటి వాళ్ళు కూడా నాతో బాగా మాట్లాడారు, అందుకని వాళ్ళని కూడా పిలిచాను. అవునా, సరే జాగ్రత్త, మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ శశి ఫోన్ కట్ చేయగానే మహి అమ్మయ్యా అనుకుని ఫోన్ పక్కన పడేసి బయటికి వచ్చి సోఫాలో కూర్చుంది. దేవుడా, సంతోషంలో అసలు ఏం చేస్తున్నానో నాకే తెలియదు అనుకుంది. ఇంతలో డోర్ బెల్ సౌండ్ వినిపించటంతో ఛా, ఈ టైంలో ఎవరై ఉంటారు అనుకుని ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న యశ్వంత్ని చిన్నుని చూసి షాక్ అయ్యింది. లైట్ వెలుతురులో అతని ముఖం చంద్రబింబంలా ఎంతో అందంగా ఉంది. దానికి తోడు అతని నల్లని మీసకట్టు, ఎర్రని పెదవులు, చురుకైన చూపు, నిజంగానే ఎంతో అందగాడు అయిన యశ్వంత్ని మనసులో మెచ్చుకోలేక ఉండలేకపోయింది మహి. హలో అని చిన్ను అనగానే మహి వెంటనే తేరుకొని, రండి లోపలికి, మీరు ఇంకా వెళ్ళలేదా ఆంటీ? యశ్వంత్ దగ్గర ఉన్న చిన్నుని ఎత్తుకొని, ఎక్కడ నీకోసమే వెయిటింగ్ నేను. నా కోసమా? కానీ ఎందుకు ఆంటీ? ఎందుకంటే నీకు భోజనం తినిపిద్దామని. ఆశ్చర్యంగా చూశాడు చిన్ను. అవును, స్నానం చేస్తే నీకు ఫుడ్ పెడతాను. ఇద్దరి మాటలు వినకుండానే చేతిలో ఉన్న ఫోన్ టేబుల్ మీద పెట్టి తన రూమ్కి వెళ్ళాడు యశ్వంత్. సరే, నేను స్నానం చేసి వస్తాను. వాడి బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి, సరే తొందరగా వచ్చేయ్ అని చిన్నుని వదిలి కిచెన్ రూమ్కి వెళ్ళి చల్లార్చిన కర్రీస్ వేడి చేసి అన్ని టేబుల్ మీద పెట్టేయింది. అసలేంటి నేను యశ్వంత్ వైపు అలా చూశాను? అయినా వీడు అందంగా ఉంటే మనకేంటి, ఈ యశ్వంత్ కంటే ఎక్కువ మా బావ సూపర్ ఉంటాడు అనుకుని శశిని తలుచుకోగానే, ఛా, ఈ టైంలో ఎంచక్కా ఇద్దరం బోలెడు కబుర్లు చెప్పుకునే వాళ్ళం. తొందరగా యశ్వంత్ రెడీ అయితే నేను ఇంటికి వెళ్ళి బావకి వీడియో కాల్ చేయాలి, లేదంటే నాకు మనశ్శాంతి ఉండదు అనుకుని తనలో తానే శశి కోసం బాధపడింది మహి. ఎంతసేపు అలా ఆలోచనలో ఉందో తనకే తెలియదు. ఇంతలో యశ్వంత్ రావటంతో తేరుకొని, చిన్నబాబు గారు భోజనం పెట్టమంటారా? మహి మాటలు వినిపించుకోకుండా యశ్వంత్ తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. నానా వచ్చావా? వాడు ఎక్కడున్నాడు? రెడీ అవుతున్నాడు నానా. ఆశ్రమం దగ్గరికి వెళ్ళి అన్ని విషయాలు మాట్లాడి వాడిని దత్తత తీసుకున్నాను. ఇకపై వాడు నా కొడుకే నానా. చాలా ఆశ్చర్యంగా ఉందిరా. దేనికి నానా?
పిల్లలు అంటే ఇష్టం లేని నీకు వాడు ఎలా నచ్చాడో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. తెలియదు నాన్నా. వాడి ముద్దు ముద్దు మాటలు, కోపం నన్ను బాగా ఆకట్టుకున్నాయి. మీరు భోజనం చేశారా? ఆ మహి తినిపించిందిరా నాన్నా. ఆ అమ్మాయి ఎవరో ఏంటో కూడా తెలియదు. ఎందుకు తనని ఇంకా ఇంట్లో ఉంటారు? చూస్తుంటే మంచి పిల్లలా ఉంది. అందుకని నేను ఉండమన్నాను నాన్నా. ఆ అమ్మాయి ఎవరో ఏంటో కూడా మనకి తెలియదు. పైగా నేను వద్దన్నా సరే తనకి ఉండటానికి మన పాత ఇండ్లు ఇచ్చారు. అవసరమా? ఆ అమ్మాయి సరదా పడింది కదా అని. నాకు తెలుసు నాన్నా. మీరు ఆ అమ్మాయిని ఎందుకు ఇంట్లో ఉంచారు? చెప్పాను కదా, నా మనసుకి నచ్చిన అమ్మాయి దొరికితే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను. ఈ ఇంటికి వచ్చిన అమ్మాయి నిన్ను కోడలుగా కాదు నాన్న, కూతురుగా చూసుకోవాలి. అటువంటి లక్షణాలు ఉన్న అమ్మాయి దొరికితే ఖచ్చితంగా చేసుకుంటాను. ఎప్పుడు లేనిది యశ్వంత్ నోటి నుంచి పెళ్ళి అన్న మాట రాగానే మహేంద్ర ఆనందానికి అవధులు లేవు. నువ్వు చేసుకుంటాను అన్నావు, నాకు ఆ మాట చాలురా అని అంతలోనే ఒక క్షణం ఆగి, ఈ మాటలు నీ మనసులో నుంచి వచ్చినవేనా, లేదంటే నీ కొడుకు కోసమా? చిన్ను కోసమే నాన్న. ముందు మీరు టాబ్లెట్స్ వేసుకోండి. అనుకున్నాను నీలో ఇంత మార్పు ఏంటి అని. పోనీలే, కనీసం వాడి కోసమైనా పెళ్లి చేసుకుంటాను అన్నావు. ఇప్పుడు అప్పుడే కాదులే నాన్న. మహి నాకు టాబ్లెట్స్ వేసింది. నువ్వు చిన్ను భోజనం చేసి మహిని ఇంటి దగ్గర డ్రాప్ చేయండి. నేను తనని డ్రాప్ చేయటం ఏంటి నాన్న? ఒక్కరితే ఎలా వెళ్తుందని నేనే తనని ఆగిపోమన్నాను. పాపం మన కోసం వంట కూడా చేసి ఇంటి పనులన్నీ చేసింది. చాలా మంచి అమ్మాయిరా. తన మీద కోప్పడకుండా భోజనం చేసి తనని ఇంటి దగ్గర డ్రాప్ చేయి. యశ్వంత్ ఇంకా ఏం మాట్లాడలేదు. మౌనంగా బయటికి వచ్చాడు. అప్పటికే చిన్నుని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి, తినరా, కొంచెం కూడా తినకుండా కడుపు పట్టేసుకున్నావు. ఏరా వంట నచ్చలేదా? బాగుందాంటీ, కానీ నాకు ఎక్కువైపోయింది. నీకు తెలుసా, ఇప్పటి వరకు నాకు ఎవ్వరూ ఇంత ప్రేమగా భోజనం తినిపించలేదు. మా నాన్న సాయంత్రం స్నాక్స్ ఇష్టంగా తినిపించారు. ఇప్పుడు మీరు. వాడి మాటలకి మహి మనసు బాధపడింది. నీకు అమ్మ లేదా? అసలెవరు నువ్వు? అనుమానంగా అడిగింది మహి. వాడు నా కొడుకు. వాడికి అమ్మ లేదు. వాడికి అన్నీ నేనే అంటూ యశ్వంత్ ముందుకు వచ్చాడు. అతని ముఖంలో కోపం చూసిన మహికి చిన్ను ఎవరూ లేని అనాథ అని బాగా అర్థమైంది. నేను మామూలుగానే అడిగాను. మీరెందుకు సీరియస్ అవుతున్నారు? గెస్ట్ గెస్ట్లా ఉంటే బాగుంటుంది కదా ఎంతో మెల్లగా అన్న యశ్వంత్ మాటలకి మహి బాధపడి, సారీ సార్, నాన్న ఎందుకు కోపంగా ఉన్నారు? చాచా కోపం ఏం లేదు నాన్న. తినేశావా? ఆ చాలా, కడుపంతా ఫుల్గా ఉంది. సరే తాతయ్య దగ్గర కాసేపు కూర్చో. సరే నాన్న అని చిన్ను వెళ్ళగానే యశ్వంత్ తన ప్లేట్ తీసుకుని భోజనం వడ్డించుకునే లోపే నేను వడ్డిస్తాను. వద్దు పర్లేదు సార్. ప్లీజ్ మహి, నాకు ఇష్టం లేదు అని యశ్వంత్ ముఖం మీద చెప్పేసరికి మహికి ఎందుకో అక్కడ ఒక్క క్షణం ఉండాలి అని అనిపించలేదు. కామ్గా తన చున్నీ సెట్ చేసుకొని మీ నాన్నగారు అడిగితే నేను వెళ్ళిపోయాను అని చెప్పండి అని మహి అక్కడి నుంచి వెళ్తుంటే యశ్వంత్ అలానే చూశాడు. కానీ ఆమెను అస్సలు ఆపలేదు. బృందావనం పెద్ద పెద్ద అక్షరాలతో ఆ పేరు ఎంతో అందంగా ఉంది. ఆ పేరుకి తగ్గట్టుగానే ఆ ఇంట్లో మనుషులు కూడా ఎంతో మంచివారు. వైట్ కలర్ చుడీదార్ వేసుకుని వాలుజడ వేసుకుని ఎంతో అందంగా ఉంది ఆమె. తన చుట్టూ ఏం జరుగుతుందో పట్టించుకోకుండా తులసికోటకి పూజ చేసి లోపలికి వచ్చింది ఆమె. మధు మధు. ఆ అమ్మా వస్తున్నాను అంటూ తన చున్నీ సరి చేసుకుని ఏంటమ్మా? నానమ్మకి కాఫీ ఇవ్వమ్మా. సరే అంటూ నవ్వుతూ కాఫీ కప్ పట్టుకొని వాళ్ళ నానమ్మ రూమ్కి వెళ్ళింది మధు. బెడ్ మీద కూర్చున్న ఉమా గారు చేతిలో ఉన్న ఆల్బమ్ చూసి కంట్లో తడి తెచ్చుకొని బాధపడ్డారు. నానమ్మ అంటూ లోపలికి వచ్చిన మధు పిలుపు వినగానే ఉమా ఆ ఫోటో ఆల్బమ్ పక్కన పెట్టి, మధు నువ్వు తెచ్చావా కాఫీ? నేనే వద్దును కదా కిందికి. పర్లేదు నానమ్మ. ఏంటి ముఖం డల్గా ఉంది? బానే ఉన్నాను రా. నాకు తెలియదా? నిజం చెప్పు. ఎందుకు రోజు ఫోటో ఆల్బమ్ చూసి ఏడుస్తావ్? అసలు ఎవరు ఉన్నారు అందులో? చూపించవు? మా నానమ్మని కదూ అంటూ మధు ఎంతగానో బ్రతిమలాడింది. కానీ ఉమ నవ్వుతూ ఎవరు కాదు, మీ చిన్నప్పటి ఫొటోస్ చూస్తున్నాను. అంతేనా? అంతే అంటే అంతే, ఇంకేం లేదు. నానమ్మ నిజం చెప్పు, నాకు కూడా ఆ విషయం చెప్పకూడదా? ఈ విషయం నీకు చెప్తే మీ నాన్న నా ప్రాణాలు తోడేస్తాడు అనుకుని నిజంగానే ఏం లేదు మా, కావాలంటే నువ్వే చూడు అని ఫోటో ఆల్బమ్ మధు చేతిలో పెట్టింది. మధు ఫోటో ఆల్బమ్ చూసి ఇవి నా ఫొటోస్, ఇంకా అమ్మ నాన్నవి, ఇందులో ఏముందని బాధపడటానికి? ఏంటో నువ్వు నాకు ఎప్పటికీ అర్థం కావు. మధు మధు. ఆ నాన్న వస్తున్నాను. నానమ్మ ముందు కాఫీ తాగు, నేను ఇప్పుడే వస్తాను అంటూ పరుగున బయటికి వచ్చింది మధు. ఏంటి నాన్న? ఈరోజు ఇంటర్వ్యూ ఏదో ఉంది అన్నావు కదా, రెడీనా? ఆ నాన్న రెడీ. సరే మధు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. ఈలోపు నువ్వు నీ ఫైల్ తీసుకొని రెడీగా ఉండు. సరే నాన్న. ఏమంటుంది నానమ్మ? ఏం అనటం లేదు నాన్న, చాలా ఆకలిగా ఉంది, నేను టిఫిన్ చేస్తాను. సరేరా అంటూ వెళ్తున్న మధుని చూస్తుండిపోయాడు సురేష్. ఏంటండి దాన్ని అలా చూస్తున్నారు? ఏం లేదు సుజీ, దాని పెళ్లి కోసమే కదా మీ బెంగ అంతా. అవును, అసలు నాకు ఏం అర్థం కావటం లేదు. దీని ఆరోగ్యం కోసమే నా భయమంతా. ఎందుకండి అలా ఆలోచిస్తున్నారు? ఆ ఆలోచన ఎప్పటికీ నా మనసులో నుంచి పోదు. ఒకవేళ దానికి నిజం తెలిస్తే ఆ ఊహే నేను భరించలేకపోతున్నాను. మీరే ఇలా అయితే నేను ఏమైపోవాలి? ప్రస్తుతం అది జాబ్ చేస్తానంటుంది కదా, చేయనివ్వండి. పెళ్ళి కోసం తర్వాత ఆలోచిద్దాం. సుజీ, ఇప్పుడే చెప్తున్నాను. మధు ముందు నువ్వు ఎప్పుడు డల్గా ఉన్నా మధు ముందు నువ్వు ఎప్పుడు డల్గా ఉన్నా సరే నిజం బయటపడుతుంది. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. నా కూతురు కోసం నేను ఆ మాత్రం జాగ్రత్త తీసుకోలేనా? నిజం తెలిస్తే అది మనలో ఉండదు అని నా భయం అంతే. ముందు మీరు స్నానం చేయండి అంటూ సురేష్ లోపలికి వెళ్ళగానే సుజీ తనలో తానే బాధపడింది. లోపల నుంచి ఈ మాటలు విన్న ఉమగారు, ఎందుకు ఇద్దరూ ఎప్పుడు చూసినా సీక్రెట్గా మాట్లాడుకొని తమలో తామే బాధపడతారు? ఏదో దాస్తున్నారు నా దగ్గర, అడిగినా చెప్పరు అనుకుంది. అమ్మమ్మ, అమ్మ అమ్మ, ఆ మధు వస్తున్నాను అంటూ మధు దగ్గరికి వచ్చి, ఏంటి ఏంటని అడుగుతావేంటమ్మా? నాకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది, టిఫిన్ పెట్టు. నీకు ఎందుకే జాబు, ఇంట్లోనే ఉండొచ్చు కదా అమ్మ అంటూ మధు కోపంగా చూసేసరికి సుజీ ఏం మాట్లాడలేదు. కామ్గా మధుకి టిఫిన్ పెట్టి తిను. అమ్మ నిన్నొకటి అడగనా? ఏంటి మధు? ముందు నువ్వు ఇక్కడ నా పక్కన కూర్చో అంటూ సుజీని తన పక్కన కూర్చోబెట్టుకొని, అమ్మ నానమ్మ ఎందుకు ఎప్పుడు చూసినా చేతిలో ఏదో ఫోటో ఆల్బమ్ పెట్టుకొని బాధపడుతుంది? మాట్లాడితే నా చిన్నప్పటి ఫొటోస్ అంటుంది. ఏంటమ్మా అసలు? నాకు తెలియదమ్మా. ఏంటి నేనేమన్నా పిచ్చిదానిలా కనపడుతున్నానా? నానమ్మ ఎందుకు బాధపడుతుందో నీకు తెలీదు, కానీ నువ్వు చెప్పవు. ఏంటో అందరూ ఒకోలా ఉన్నారు అంటూ టిఫిన్ చేసింది మధు. సరే అమ్మా, నేను వెళ్తున్నాను ఇంటర్వ్యూకి. నాన్న ఏంటి ఇంకా రావటం లేదు? అదిగో వస్తున్నారు. మధు రెడీనా? ఆ నాన్న మీరే లేట్. అయిపోయిందిరా, నేను రెడీ. మరి టిఫిన్ చేయరా నాన్న మీరు? ఈరోజు బయట తింటాను. సుజీ, మధుకి టైం అయింది కదా, మధు పద వెళ్దాం. ఆ అమ్మ ఎదురురా. సరే అని నవ్వుతూ సుజీ ఎదురుగానే మధు నవ్వుతూ బయటికి వచ్చింది.